అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. ఉల్లిగడ్డ మనకు చేసే మేలు గురించి ఇవాళ తెలుసుకుందాం రండి. ఉల్లిగడ్డ గురించి వివరణ, లక్షణాలు, ప్రయోజనాలు మరియు లాభాలు ఇక్కడ ఉన్నాయి. వివరణ: ఉల్లిగడ్డ అనేది అల్లియం సీపా, అలియం సపా అనే మొక్క యొక్క భూగర్భ కాండం. ఇది ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా పండించే ఒక కూరగాయ. ఉల్లిపాయలు వివిధ పరిమాణాలు, ఆకారాలు మరియు రంగులలో లభిస్తాయి. సాధారణంగా తెలుపు, పసుపు మరియు ఎరుపు రంగులలో ఉంటాయి. వాటికి ఒక ప్రత్యేకమైన ఘాటైన వాసన మరియు రుచి ఉంటాయి. దీనికి కారణం వాటిలో ఉండే సల్ఫర్ సమ్మేళనాలు. లక్షణాలు: ఆకారం గుండ్రంగా లేదా కొద్దిగా పొడవుగా ఉంటాయి. పొరలు పలుపలుచని పొరలతో నిర్మితమై ఉంటుంది. వాసన మరియు రుచి ఘాటైన వాసన మరియు రుచిని కలిగి ఉంటాయి. కోసినప్పుడు కళ్లలో నీరు వచ్చేలా చేస్తాయి. పోషకాలు: ఉల్లిపాయల్లో vitamin C, vitamin B6, folate, potassium మరియు ఫైబర్ వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. వీటిలో కేలరీలు తక్కువగా ఉంటాయి. యాంటీఆక్సిడెంట్లు: క్వెర్సెటిన్ వంటి శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్లు ఉల్లిపాయల్లో పుష్కలంగా ఉంటాయి. సల్ఫర్ సమ్మేళనాలు: ఉల్లిపాయలకు వాటి ప్రత్యేకమైన వాసన మరియు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందించే ముఖ్యమైన సమ్మేళనాలు ఇందులో ఉంటాయి. ప్రయోజనాలు మరియు లాభాలు: ఉల్లిపాయలు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. వాటిలో కొన్ని ఇక్కడ ఇవ్వబడ్డాయి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఉల్లిపాయల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది మరియు శరీరాన్ని ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. ఉల్లిపాయల్లో ఉండే క్వెర్సెటిన్ వంటి యాంటీఆక్సిడెంట్లు చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి మరియు రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. తద్వారా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. రక్తపోటును నియంత్రిస్తుంది. ఉల్లిపాయల్లోని సల్ఫర్ సమ్మేళనాలు రక్తనాళాలను వెడల్పు చేసి రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి. మధుమేహాన్ని నియంత్రిస్తుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం ఉల్లిపాయలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడవచ్చు. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఉల్లిపాయల్లో ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు మలబద్ధకం వంటి సమస్యలను నివారించడానికి సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు: ఉల్లిపాయల్లోని కొన్ని సమ్మేళనాలు శరీరంలో వాపును తగ్గించడంలో సహాయపడతాయి. క్యాన్సర్ నివారణకు సహాయపడుతుంది. ఉల్లిపాయల్లోని యాంటీఆక్సిడెంట్లు కొన్ని రకాల క్యాన్సర్ల కణాల పెరుగుదలను నిరోధించడంలో సహాయపడతాయని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ముఖ్యంగా కడుపు, పెద్ద ప్రేగు, రొమ్ము మరియు ప్రోస్టేట్ క్యాన్సర్ల నివారణకు ఇది ఉపయోగకరంగా ఉండవచ్చు. ఎముకల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఉల్లిపాయల్లో ఉండే కొన్ని ఖనిజాలు ఎముకలను దృఢంగా ఉంచడానికి సహాయపడతాయి.
చర్మ ఆరోగ్యానికి తోడ్పడుతుంది. ఉల్లిపాయల్లోని యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుండి రక్షించి వృద్ధాప్య సంకేతాలను తగ్గించడంలో సహాయపడతాయి. నిద్రలేమిని తగ్గిస్తుంది. రాత్రి పడుకునే ముందు పచ్చి ఉల్లిపాయను తీసుకోవడం వల్ల నిద్ర బాగా పట్టే అవకాశం ఉంది. నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఉల్లిపాయల్లో ఉండే విటమిన్ సి మరియు కాల్షియం నోటి ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఉల్లిపాయలను వివిధ రకాలుగా ఆహారంలో ఉపయోగిస్తారు. పచ్చిగా సలాడ్లలో, కూరలలో, వేయించి, కాల్చి లేదా ఊరగాయగా కూడా తీసుకుంటారు. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అనే సామెత ఉల్లిపాయ యొక్క గొప్ప ప్రయోజనాలను తెలియజేస్తుంది. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.